అందరికీ వందనములు. Praise the Lord. ఇది సెకండ్ పార్ట్. మిత్రులారా, ప్రియమైన దేవుని పిల్లలారా, నాడు దేవుడు ఆదామును హవ్వను వారు ఎక్కడ ఉన్నారో తెలిసినా కానీ ఎక్కడున్నారని అడిగిన ఆయన ఇప్పుడు నిన్ను అడుగుతున్నాడు ఎక్కడున్నావని క్వశ్చన్. నువ్వు లోకంలో మునిగిపోయి ఎక్కడున్నా సరే నరులారా తిరిగి రండని ఆయన ప్రేమతో ఇస్తున్నాడు ప్రతి ఒక్కరికి ఇన్విటేషన్. ఆయన ప్రేమతో పిలిచినా ఎక్కడ నరకానికి వెళతారా అని ప్రవక్తల ద్వారా, శిష్యుల ద్వారా, పాస్టర్ల, సువార్థికుల ద్వారా బాధతో కోపంతో గద్దించి హెచ్చరించిన ఆయన మాటకు లోబడి ఆయన దగ్గరకు చేరే విధంగా విధేయులుగా మారడం లేదు నాటి నుండి నేటి వరకు ఉన్న ప్రతి జనరేషన్. మనుషులు ఎప్పుడు కూడా ఈ నశించిపోయే ఈ లోకంపై, ఈ శరీరంపైనే పెట్టుకుంటుంటారు ఎక్స్పెక్టేషన్. ఖాళీ చేతులతో వచ్చి ఖాళీ చేతులతోనే వెళ్ళిపోతున్న మనుషులను చూసి రేపు నా పరిస్థితి కూడా ఇదే కదా అని చేయలేకపోతున్నారు అబ్జర్వేషన్. మిత్రులారా, ఇప్పటికైనా కళ్ళు తెరవండి. ఆయన చెప్పిన విధంగా బ్రతకక మరణిస్తే అగ్ని ఆరని పురుగు చావని ఆ నరకానికి వెళ్తే ఏమిటో పరిస్థితి అని చెయ్యి జస్ట్ ఇమాజినేషన్. ఆ నరకం నుండి తప్పించుకోవాలంటే ఇప్పటికైనా స్టార్ట్ చేయి బైబిల్ ఎడ్యుకేషన్. దొరుకుతుంది అందులో ఈ భూమి మీద ఆ పరమ తండ్రిని చేరే విధంగా ఎలా బ్రతకాలనే బేసిక్ ఇన్ఫర్మేషన్. పాత నిబంధన ద్వారా తెలుస్తుంది ఆనాటి భక్తులు దేవుని కొరకు తీసుకున్న డెడికేషన్. క్రొత్త నిబంధనలో యేసయ్య మన పాపాల నిమిత్తం పరము నుండి దిగి ఈ లోకానికి వచ్చి అనేక శ్రమలు హింసలు అనుభవించి తన రక్తాన్ని ప్రాణాన్ని సైతం ఇచ్చారు ఆయన డొనేషన్. ఆయన చిందించిన రక్తాన్ని ఆశ్రయించడమే ప్రతి పాపి యొక్క పాపానికి సొల్యూషన్. కాబట్టి మిత్రమా, రాజకీయ నాయకులను, హీరోలను, హీరోయిన్లను కాదు, నాటి భక్తులను, నీ కొరకు ప్రాణం పెట్టిన యేసయ్యను తీసుకొని బ్రతుకు ఇన్స్పిరేషన్. వాక్యానుసారంగా జీవిస్తుంటే నీకు అర్థమవుతుంది లోకంలో బ్రతికిన బ్రతుకుకి దేవునిలో జీవిస్తున్న జీవితానికి మధ్య వేరియేషన్. మరొకకు ఆయన చేతిలో ఉంది నీ జీవితకాలపు క్యాలిక్యులేషన్. స్వస్థతలు, అద్భుతాలు, ఆశీర్వాదాలు, ధనార్జన మీద కట్టుకోకు నీ భక్తి యొక్క ఫౌండేషన్. దేవుని కొరకు చనిపోవడానికైనా సిద్ధపడే సువార్త సేవను చేయగలిగితే అంతకు మించినది లేదు భూమి మీద బిగ్గెస్ట్ డిజిగ్నేషన్. దేవుని కొరకు నిష్ఠగా బ్రతుకుతూ సువార్త సేవలో ప్రాణం పోయినా లేదా నీ ఆయుష్కాలం పూర్తయ్యాక మరణించిన దేవుడు నీకిచ్చే పరలోకంలో ప్రతి క్షణం నీకొక సెలబ్రేషన్. అందరికీ వందనములు.